ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగండి, ఆగండి.
బాబాయ్, ఇది పులిహోర ప్యాకింగ్ కవర్ ఉంది.
స్టేజ్ దాతలు కూడా వేసుకొని వచ్చారు. కమిటీ మెంబర్స్ అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పోండి సార్, అటు పోండి. మేడం కొంచెం అది.
Ganesh ఉత్సవ కమిటీ, ఏకలవ్య నగర్, కల్లూరు మధుర రోడ్డు. ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీ తరపున లడ్డు వేలంపాట జరిగిందండి. లడ్డు వేలంపాట శ్రీ లక్కినేని నరేంద్రబాబు గారు దంపతులు 5,500 రూపాయలకి పాడారు. వాళ్ళు లడ్డు గెలుచుకున్నారు. అలాగే వీళ్ళు ఏంటంటే, మేము గణేష్ ఉత్సవం ఎప్పుడైతే పెట్టుకుందాం అనుకున్నామో అప్పటి నుంచి వాళ్ళు ఎప్పుడు మా వెనకాలే ఉన్నారు, ఎప్పుడు మాకు సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు.
వారికి ధన్యవాదాలు.
వాళ్ళు మాకు విగ్రహాన్ని కూడా
ప్లస్
విగ్రహాలు,
డీజే.
డీజే బాక్సులు 60,000 రూపాయల వరకు అయ్యాయండి. అవి కూడా మాకు కమిటీ తరపున ఇచ్చారు, పెద్ద మనసు చేసుకొని. అలాగే స్టేజ్ దాతలు శ్రీ భానోత్ శ్రీనివాసరావు కూడా ఇచ్చారు. అలాగే మేము మా కమిటీ తరపున, అందరి తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Like, comment, and subscribe.